మనం సుప్రీంకోర్టు ఎస్సీ A B C D వర్గీకరణ మీద నిన్న జడ్జిమెంట్ వచ్చింది. దానికి సంబంధించి మాల పెద్దలతోనున్నాం, మాల సామాజిక వర్గ నాయకులతోనున్నాం. వాళ్ళ దాని మీద ఎలా స్పందిస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం జాకబ్ గారితో ఉన్నాం. సార్ చెప్పండి, ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఏం జరగబోతుంది?
నిన్న జరిగిన సుప్రీంకోర్టు A B C D అది విషయం అయితే ఏమున్నదో మాలల గొంతు నొక్కడానికే ఈ ప్రయత్నం జరిగింది. అసలు పీడిత ప్రజల్ని మూడు వందల నలభై ఒకటి యాక్ట్ ప్రకారం విడదీయ విడదీయ రాదని చెప్పి పది పదిహేను సంవత్సరాల క్రితమే సుప్రీంకోర్టు ఈ కేసును కొట్టివేసింది. దీనికి ఆజ్యం పోసిన చంద్రబాబు మళ్ళీ ఇప్పుడు ఎన్డీఏ ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి బీజేపీ తోటి కుమ్ముక్కై మళ్ళీ ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలని నెత్తి నెత్తి మీద పెట్టుకొని నేనే పెద్ద మాదిగ అన్నట్టుగా చంద్రబాబు వ్యవహరిస్తున్నాడు. ఈ వ్యవహారాన్ని మేము మాలమహానాడుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా షెడ్యూల్ కులాలు విడదీయడానికి సుప్రీంకోర్టు వాళ్ళ ఎవరు అని చెప్పి మేము కూడా ప్రశ్నిస్తున్నాం. యాక్చువల్గా రాష్ట్రపతికి కానీ ప్రధానమంత్రికి కానీ విడదీసే హక్కు, కులాలను విడదీసే హక్కు వాళ్ళకి లేదు. వాళ్ళకే లేనప్పుడు మరి సుప్రీంకోర్టుకి ఏ విధంగా ఉంటుందని చెప్పి మేము మాలమహానాడు తరఫున ప్రశ్నిస్తున్నాం. ఇదే విధంగా మేము రేపటి నుంచి రా రాష్ట్ర లెవెల్లో కానీ జాతీయ లెవెల్లో కానీ దీన్ని ఉధృతంగా ఉద్యమాలు చేసి ఈ యొక్క వర్గీకరణ అనే అంశాన్ని మళ్ళీ కొట్టేపించుకొని యథావిధిగా ఎస్సీలందరూ కలిసి ఉండాలి, ఉపకులాలు కలిసి ఉండాలి, ఉపకులాలకు కూడా మరి న్యాయం జరగాలనే ఉద్దేశంతో మేము ఎస్సీ వర్గీకరణకి వద్దని చెప్పి కలిసి ఉంటే ముద్దు, వర్గీకరణ వద్దని చెప్పే సిద్ధాంతంతో మేము గత ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఉద్యమాలు చేస్తున్నాం. అయినా కానీ మధువాద పార్టీలు, మధువాద బీజేపీ పార్టీ సుప్రీము జడ్జీలతోటి అందులో ఏమైనా ఎస్సీ వాడు ఉన్నాడా, ఎస్సీ వాడు ఉన్నాడా జడ్జీలల్లా? లేదు. ఏకాభిప్రాయంతో ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎవరైతే ఆజుపై బీజేపీ ఉన్నదో ఆర్ఎస్ఎస్ కుట్రతోటి ఎస్సీలకి ఈ వీళ్ళు ఎవరు కలవద్దు, రాజ్యాధికారం వైపు ప్రయాణం చేస్తారనే ఒక ఉద్దేశంతో ఎస్సీలని కలవనీయకుండా చేసి ఈ వర్గీకరణ అనే ఒక భూతాన్ని తీసుకొచ్చి వీళ్ళని విడగొడితే రాజ్యాధికారానికి రారు,
అంటే రాజ్యం విభజించు పాలించు అనే పద్ధతిని ఏమైనా అనుసరిస్తుందంటారా?
రా రాజ్యాన్ని విభజించి పాలించే పద్ధతిలో ఇదే చంద్రబాబు కానీ బీజేపీ పార్టీ కానీ చేస్తున్నారని చెప్పి ఈ రేవంత్ రెడ్డి నిన్నగాక అది అసలు ఆర్డర్ కాపీ వచ్చిందో రాలేదో నేను చేసేస్తా అని చెప్పి ఈయన ఒక పెద్ద మాదిగ లెక్క మాట్లాడుతాడు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు, మాల వాళ్ళు ఓట్లేస్తే నువ్వు గద్దెక్కినావు, కబడ్దారని చెప్తున్నాం మేము. మీరు మాలలను కూడా గౌరవించాలి, మాలలను కూడా మీరు గౌరవించాలి. గౌరవించకపోతే రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో మాలల పవర్ ఏంటో మేము చూపెడతాం అని ఈ సభ మన మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.